తీసుకోమని
Prakasam barrage ఎక్కడ?
So the Prakasam Barrage will be down in here, sir. This is the Krishna Nadi, sir. So this is like they are giving it at the Visakhapatnam line.
మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి వంద ఇరవై కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి సిక్స్ అవర్స్ పడుతుంది.
ఎంత distance?
Ninety ninety kilometre
Ninety kilometers, one hour fifteen kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
So on a real time basis, that is the
Real time basis water flow, different places, different quantities, contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి, అవి కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్ లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out.
contributor.
ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes sir.
ఆ మ్యాప్ను తీసుకోగలిగా తీసుకో.
Yes sir. Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకు ఈ time one day one day వస్తుంది సార్.
ఇక్కడికి వచ్చాక నాలుగు లక్షల తొంభై మూడు వేలు ఇన్ఫ్లో, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు. ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు,
అదే ఇంకా పెరగదు. ఆ త్రీ పాయింట్ సిక్స్ కూడా తగ్గుతుంది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు క్వశ్చన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్ కొద్దిగా, ఒక టూ టీఎంసీ ఒక ఒక అడుగు డిప్లీట్ చేస్తున్నాం.
నా నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం.
ఎస్ ఎస్
ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నారు.
ఎస్ సార్. పొద్దున కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాం. అంటే శ్రీశైలంకి the fear is Telangana rains వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే డ్యామ్ ఓవర్ టాప్ అవుతుంది కాబట్టి కొద్దిగా ఖాళీ చేస్తున్నారు కాబట్టి మనం కొంచెం ఎక్స్ట్రా వదులుతున్నాం అక్కడ.
తెలంగాణలో వచ్చే అవకాశం లేదు కదా.
యాక్చువల్గా రియలైజ్డ్ ఫ్లో కాకుండా వాళ్ళు ఇన్స్టంటేనియస్ ఇచ్చారు sir. Realized flow is higher,
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా వస్తుంది ఏంటి four point four point eight వస్తుంది.
realize realized inflow is higher.
అది ఎంత ఉందో కరెక్ట్గా పెట్టండి. కరెక్ట్గా పెట్టి నాకేంటంటే ఫైనల్గా నాకు రేపు ఓకే మీరు చేసిన లెక్కలన్నీ నేను కంప్యూటర్లో పెట్టి క్యాలిక్యులేట్ చేస్తా. అప్పుడు తప్పు ఉంటే నేను మిమ్మల్ని పట్టుకుంటా. Be clear.
Water labs వాళ్ళు కూడా ఆ, మేము అసలు
నాకు వాళ్ళ మీరు అందరూ కూర్చొని మీరు మీ ఎకానమిస్ట్లో ఇంజనీర్లు కూర్చొని వర్కౌట్ చేయండి.
Yes sir,
Right combination of release of water to protect bunds is my concern.
correct.
Which are all the vulnerable spots.
అది అది ఐడెంటిఫై చేశారు సార్. ఈ విలేజెస్ హ్యాబిటేషన్స్ పేరు ఉంది. Just go to
ఆ పేర్లు పేర్లు నాకు అది కాదు. ఇక్కడ కూడా మ్యాప్లో చేసి
అచ్చా, మ్యాప్లో.
Flood bank flood bank flood bank flood bank vulnerable.
ఆ వాటర్ ఎక్కడికి వస్తూ ఉంది, ఎంత వాటర్ వస్తూ ఉంది, ఫ్లడ్ బ్యాంక్స్ అన్ని, how much water it is flowing, what is the position, అక్కడ రీఎన్ఫోర్స్మెంట్కి what you are suggesting.
yes yes.
కలెక్టర్స్కి వదిలిపెడితే కలెక్టర్స్ చేస్తారు, కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వాల్యూ అడిషన్ చేసుకోనండి. నెంబర్ వన్, ఇక్కడ ఎక్కడ ఇది వల్నరబుల్ ఈ స్పాట్ వాళ్ళు కూడా ఇచ్చారు, అవి రెండు మ్యాప్ చేయాలి. ఇక్కడ ఇక్కడ చేసి రీఎన్ఫోర్స్మెంట్ చేశారా లేదా కూడా మీరు చేయాలి. వాళ్ళు శాండ్ బ్యాగ్స్ కానీ మీరు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా జరిగిందా లేదా. ఇప్పుడు నాకు ఇంతవరకు ఎంతవరకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎంతవరకు చేశారో నాకు తెలియదా ఆ స్పాట్లో.